అందరికీ నమస్కారం. విజయనగరంలో నా షో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకొని విశాఖపట్నంలో ఉన్న ఆర్కే బీచ్కి వెళ్ళిపోయాను. అసలు ఈ వైజాగ్ అనేది ఒక ఎమోషన్ అండి, not just a place. నేను, నా గిటార్, ఆ సముద్రం, మ్యాచ్ మేడ్ ఇన్ హెవెన్ అంతే. ఇక అలా విశాఖపట్నం నుంచి నా పట్నం హైదరాబాద్కి తిరిగి వచ్చేసా. నమస్తే హైదరాబాద్. ఇక దబ్బ దబ్బ రెడీ అయిపోయి నా నెక్స్ట్ సాంగ్ రికార్డింగ్ కోసం యూసఫ్ గూడకి వెళ్ళిపోయా. ఈ ట్రాఫిక్ కానీ ఎందుకో భయ్యా నా మనసంతా విజయనగరంలోనే ఉంది. చూడండి ఆ ప్రకృతి, ఆ ప్రశాంతత, ఆ చుట్టూరా చెట్లు, ఆ కాలేజ్ చుట్టూరా కొండలే ఉన్నాయి. బా ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే ఇక ఫుడ్ మాత్రం అద్భుతం. ఆ తర్వాత విజయనగరంలో ఉన్న పైడితల్లి అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. ఇక్కడ ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రుల తర్వాత మంగళవారం రోజున సిరిమానోత్సవం జరుపుకుంటారు. ఓం శ్రీ మాత్రే నమః.